దేవుని నామానికి వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి బిడ్డకి దేవుని పేరిట నేను వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడి మరలి పునరుత్థాన దినం దేవుడు మనకి ఇచ్చిన అవకాశం బట్టి, కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను దేవునికి కూడా. ఎందుకంటే ఆయన కృప లేకపోతే మనం ఈరోజు బ్రతకం. ప్రేమైన దేవుని బిడ్డ, ఈ వారంలో దేవుడు మన జీవితంలో అనేకమైన కార్యాలు, ఎందుకంటే మనం ఈరోజు సజీవంగా బ్రతికున్నామంటే ఆయన కృప వల్ల మాత్రమే. ఆయన లేకపోతే ఈరోజు అనేక మంది వారంలో అనేక మంది మరణించేవారు ఉండొచ్చు. కానీ దేవుడు మనకు మరలా ఈరోజు ఆయుష్ను, ఆరోగ్యం దేవుడు మనకి ఇచ్చి ఆయన సన్నిధిలో నిలబడే కృపను దేవుడు మన అందరికీ ఇచ్చారు. ప్రేమైన దేవుని బిడ్డ, వాక్యంలోకి వెళ్దాం. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనం. నేను గొర్రెల మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. దేవుడు ఎలాంటి వాడు అంటే, నేను గొర్రెల మంచి కాపరిని. ఇంకేమంటున్నాడంటే ఆయన, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెడతాడంట. ప్రియమైన దేవుని బిడ్డ, మన యేసు ఎలాంటి వాడంటే గొర్రెల మంచి కాపరి. గొర్రెల మంచి కాపరి అంటే అనేక మంది డబ్బు కోసం ఉండేవాళ్ళు ఉంటారు, లేకపోతే ఏదైనా సరే ఉంటారు. కానీ మన యేసయ్యట మంచి కాపరి మన కొరకు ఏం చేస్తాడట? ప్రాణం ఆల్రెడీ మన కొరకు ఆయన పెట్టి ఉన్నారు. ఈ రోజు మనం మనం అనుకుంటాం, ప్రభా నీ కోసం ఎవరు ప్రాణం పెట్టకపోవచ్చు, కానీ నీ కొరకు నా కొరకు ఎవరు ప్రాణం పెట్టారండి? మన జీవము గల దేవుడు యేసయ్య. ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన అంటున్నాడు, నేను గొర్రెలు మంచి కాపరిని. కాపరి ఏం చేస్తాడండి? చక్కగా తన పిల్లల్ని ఏం చేస్తాడు? కాపాడుకుంటాడు. ఏ దుష్టుని దాంట్లో పడకుండా తన గొర్రెలు మేపుకునేటప్పుడు ఎక్కడైనా ఏమైనా తినేస్తుందేమో, ఎక్కడైనా ఏమైనా చేస్తుందేమో అని చెప్పేసి పులి కానీ సింహం కానీ లేకపోతే నక్కలు కానీ ఏమైనా తినేస్తాయని ఏం చేస్తారంటే కాపరి ఆ గొర్రెలు చక్కగా కాపంగా అంటే కాపలా కాసి దాటిని తీసుకువెళ్తాడట. అలాగే ఈరోజు దేవుడు మన చేతిలో కూడా ఈరోజు సింహాలు లాంటి మనుషులు ఉండొచ్చు, నక్కలు లాంటి మనుషులు ఉండొచ్చు, పులి లాంటి మనుషులు కూడా మన చేతిలో ఉండొచ్చు, మన చుట్టే ఉండొచ్చు. కానీ యేసు ఏమంటున్నారంటే ఆయన మనలంట ఒక మంచి కాపరిగా దేవుడు మనల్ని తీసుకుని వెళ్తున్నా అంటున్నారు. ప్రేమ దేవుని బిడ్డ, ఈ మంచి కాపరి ఏం చేస్తున్నారంటే నీ కొరకు నా కొరకు ప్రాణం పెడుతున్నా అంటున్నారు. ఈరోజు యేసయ్య ఆయన చూడండి, తన మన యొక్క అంటే అందుకే ఆయన అంటాడు, తల్లైనా మర్చిపోతే మాట కానీ మన యేసయ్యట మనల్ని మర్చిపోరంట. ప్రేమ దేవుని బిడ్డ, ఈరోజు అనుకుంటున్నా, ప్రభా నా కొరకు ఎవరు ప్రాణం పెడతారంటే నీ కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరున్నారండి? ఏసే మాత్రమే. ఏసే ఒక్కరే నీ ప్రాణం అంటే నిన్ను కాపాడేవాడు ఆయనే, నిన్ను ఇంకేం చేస్తాడు? అందుకే ఆయన అంటాడు, పదివేల మంది దండెత్తి మోహరించినను నేను భయపడను అంటున్నాడు. మనకు చుట్టూ ఎవరున్నారండి? ఒక మంచి కాపరి ఉన్నారు. ఈ లోకంలో మనుషులు మనల్ని ఏ రీతిగా ఇబ్బంది పెట్టచ్చు, కానీ మన చుట్టూ అయితే ఎవరున్నారు? ఏసే ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డ, నువ్వెవరివైనా సరే ఈ వాక్యం వింటూ నువ్వు ఎక్కడున్నా సరే దేవుడైతే అంటున్నారు, నాకేమో ఏమంటున్నారు, నేను మంచి కాపరిని. మంచి కాపరి ఏం చేస్తాడట? గొర్రెల కొరకు తన ప్రాణం పెడతాను అంటున్నారట. చూడండి, ఇరవై మూడో కీర్తనలో ఉంటుంది, యెహోవా నా కాపరి అనేసి అంటున్నాడు. నాకు లేమనేది కలుగుదంట, పచ్చికల చోట్ల ఆయన నన్ను పరుండా చేయుచున్నాడు అనేసి అంటున్నాడు. చూడండి, మంచి కాపరి యెహోవా నా కాపరి, నాకు లేమనేది కలగదంట. మంచి కాపరి ఏం చేస్తుండే, తన పిల్లలకి మంచి గడ్డి ఉన్న చోట, మంచి పుష్కలంగా ఉన్న ఆహారంతో దగ్గర తీసుకుని వెళ్తుంటారు. అలాగే యేసయ్య కూడా మనల్ని ఏం చేస్తారంటే పచ్చికల చోట్ల, పచ్చిక ఎలాగుంటుంది, అది అది ఎప్పుడు ఎండిపోయినట్లు ఉండదు. ఒక మంచి స్థలంలో తన గొర్రెలు ఏం చేస్తారండి, తీసుకుని వెళ్తుంటారు. వాటికి ఆహారం సమృద్ధిగా ఉంటుంది. ఈరోజు యేసయ్య కూడా అంటున్నారు, నేను మంచి కాపరిని, ఆయన మనకి ఏది కూడా లేమనేది కలిగినవారంట. లేమంటే ఏంటి, కడుపు నిండా మనకు ఆహారం ఉంటుందట. ఆహారం అంటే ఏంటి, నీ జీవితంలో ఆశీర్వాదం అనేది దేవుడు ఉంచుతారు. ఈ మంచి కాపరి నువ్వు ఎప్పుడైతే వెంబడిస్తావో దేవుడు ఏమంటున్నారంటే మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యని ఎప్పుడైతే నువ్వు వెంబడిస్తావో దేవుడు అంటున్నారు, నా బిడ్డల కొరకు నేను ఏమైనా చేస్తానని అంటున్నారు. అందుకే అంటున్నారు, నా కాపరి నాకు లేమనేది కలగదనేసి దావీదు భక్తులు అంటున్నారు. పచ్చికల చోట్ల నన్ను పరం చేర్చున్నాడు, శాంతికరమైన జలములేత ఆయన నన్ను నడిపించున్నాడు. చూడండి, మనం కొన్నిసార్లు ఒక నీరు చూస్తున్నప్పుడు ఎంతో ప్రశాంతత కలుగుతుంటుంది. బీచ్కి వెళ్ళేటప్పుడు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఏసీ అలాగే అంటున్నారు, శాంతికరమైన జలములేత. శాంతికరమైన జలం అంటే ఏంటి, అక్కడ ఏ సౌండ్ ఉండదు, పీస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు దేవుడు అంటున్నారు, నువ్వు వెళ్ళే ప్రతి స్థలంలో ఎవరు ఉంటారండి, ఏసే ఉంటాను అంటున్నారు. ఇంకేం మాట్లాడుతున్నారు, మనకు లేమనేదట మనకు ఉండదని చేసే చెప్తున్నారు. ప్రేమైన దేవుని బిడ్డ, నువ్వు వేసే నువ్వు ఎప్పుడైతే వెంబడిస్తావట దేవుడు మన చేతులు ఏం చేస్తారండి, ఒక మంచి కాపరిగా మనల్ని సమృద్ధి గల చోటి దేవుడు మనల్ని తీసుకుని వెళ్తాను అంటున్నారు. యోహాను సువార్త పదో అధ్యాయం అదే దాంట్లో ఉంటది, ఇరవై ఏడులో, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని నెరుగుదును, అవి నన్ను వెంబడించును. ఇంకో మాట ఏమంటున్నానంటే, వాటిని నిత్యజీవం ఇచ్చుచున్నాను గనుక అవన్నిటికీ నశింపవు, ఎవడునో వారిని నా చేతిలో నుండి అపహరింపడట. ఏమంటున్నారండి, నేను నా గొర్రెలు నా స్వరం అంటేట. ఎవరి గొర్రెలు స్వరం అంటే అండి, మనం ఏసే స్వరం ఎప్పుడైతే వింటావో దేవుని చేతిలో నుండట అవి వాటికి తెలుసు అంటే ఎవరి స్వరం ఏంటి. జీతగాడైతే ఏం చేస్తాడు, వాడు కొంతవరకు మేపగలుగుతాడు, తినేస్తే పోతే అవన్నీ అనవసరం, ఎందుకంటే ఆ జీతము ఆడికి వచ్చేస్తుంది. కానీ మన ఏసే అయితే అటువంటి వాడికి మంచి కాపరి. అందుకే ఆయన అంటాడు, జీతగాడు జీతగాడే కనుక దొంగ వచ్చినా లేకపోతే ఏమొచ్చినా సరే అట్లా వదిలేసి వెళ్ళిపోతాడట. కానీ మన ఏసై అయితే ఏమంటున్నారు తెలుసా, నేను నిన్ను విడిచిపెట్టనని అంటున్నారు, నిన్ను వదలనని అంటున్నారు. ప్రేమైన దేవుని బిడ్డ, నా గొర్రెలు నా స్వరం వినును, అవన్నిటికీ నేను నశించవట, అవి నన్ను ఎరుగును అని అంటున్నారు. ఈరోజు మనం ఎవరి వాక్యం వింటున్నా అండి, దేవుని వాక్యం ఎప్పుడైతే వింటావో, ఆయన స్వరం నువ్వు ఎప్పుడైతే గుర్తిస్తావో, ప్రభా ఈరోజు నువ్వు నాతో ఏం మాట్లాడతావు ప్రభా, నా ఆత్మే కానీ నా శరీరమే కానీ ప్రభా, నా అందుకే అంటాడు ఆయన గొర్రెలట ఆయన స్వరం వింటాయట, ఆయన స్వరాన్ని గుర్తుపడతాయట. ప్రతి ఒక్కరూ వచ్చేసి అంటే ఇదిగో నేను నీ కాపరినంటే అది అవ్వదు కదా. అలాగే ఈరోజు యేసయ్య కూడా అంటున్నారు, మన తండ్రి మన కొరకు ప్రాణం పెట్టిన జీవంగా యేసయ్య నీ కొరకు నా కొరకు ఆ కల్వరిశిలువలో ఆయన రక్తం కాచి నిన్ను నన్ను విలువ పెట్టి కొనుక్కున్న ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన స్వరం ఎప్పుడైతే వింటావో చూడండి, సమూయేలుని దేవుడు పిలిచినప్పుడు ఆ స్వరం విన్న దేవుని స్వరం. ప్రభా నన్ను ఎవరు పిలుస్తున్నారంటే ఎవరు పిలుస్తారండి? మన యేసే మనం పిలుస్తారు. ఎందుకు? మనం ఆయన గొర్రెలం కాబట్టి. ఆయన గొర్రెలకి మంచి ఆహారం అవ్వడానికి మనం అంటే ఆయన ఏం చేస్తారంటే సమృద్ధిగా చోటికి మనం నడిపిస్తారట. ప్రేమ దేవుని బిడ్డ, ఆయన ఎప్పుడైతే నువ్వు ఆశ్రయిస్తావో, ఆయన స్వరం ఎప్పుడైతే వింటావో అవి ఎప్పుడు కూడా నశించిపోవట. ఇంకో మాట అది ఏంటంటున్నారు, ఎవడునో నా చేతుల నుండి అపహరింపడట. జీవము గల దేవుని చేతిలోని ఎవ్వరు కూడా తీసుకోలేరండి. నీ ప్రాణమే నా ప్రాణమే కానీ ఎవరి చేతిలో ఉందండి? మన యేసయ్య చేతిలో ఉంది. ఎవరట ఆయన చేతిలో నుంచి విడిపించగలవాడు ఎవడును కూడా లేడంట. మనం ఎలాగున్నాం అండి? ఆయన రక్తంలో ఆల్రెడీ కడుగుపడి ఉన్నాం కాబట్టి మనందరమే ఆయన గొర్రెలమే. అందుకే ఆయన అంటాడు, యెషయా గ్రంథంలో అంటాడు, పాలిచ్చి వాటిని అంటే నెమ్మదిగా నడిపిస్తారట. ఇంకా చూడండి, మనం కొన్ని కొన్ని పిక్స్లో చూస్తుంటాం, ఇమేజెస్లో అలాగా ఆయన గొర్రె పిల్లలు ఏం చేస్తారు, భుజం మీద పట్టుకొని తీసుకున్నారు. అంటే చిన్న గొర్రె పిల్లలు, వాళ్ళకి ఇంకా చిన్న చిన్న వాక్యం తెలిసిన వాళ్ళని దేవుడు ఏం చేస్తారు, నెమ్మదిగా నడిపిస్తారట. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు ఆయన స్వరం నువ్వు విన్నావా? ఆయన స్వరానికి నువ్వు లోబడ్డావా? దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. ఆయన స్వరం నువ్వు ఎప్పుడైతే వినకుండా నువ్వు ఉన్నావో అది మనం నశించిపోవడానికి కాదు, కానీ దేవుడు తన ప్రాణం పెట్టి అందుకే అంటాడు, ఇంకొన్ని వేరే గొర్రెలు నాకు కలవు, వాటిని కూడా నేను తీసుకొని వెళ్ళాలని చేసే చెప్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డ, ఈ వాక్యం నువ్వు ఎక్కడైనా ఉండి వినొచ్చు, కానీ దేవుడైతే ఒక మాట చెప్తున్నాడు, నా గొర్రెలైతే నా స్వరం అంటే ఈ లోకంలో నువ్వు పడిపోయావేమో, ఈ లోకాశలో నువ్వు పడిపోతున్నావేమో, లేకపోతే ఈ లోక జీవితంలో ఇది నీకు ఆకర్షణీయంగా కనిపించవచ్చు, కానీ యేసైతే అంటున్నారు, నా గొర్రెలు నా స్వరం వింటే, నేను గొర్రెలు మంచి కాపరి. సాతాను ఏం చేస్తాడండి, ఈ లోకం అంతా చూపిస్తుంటాడు, ఇది ఇది ఎంత బాగుందో, ఇది ఎంత బాగుందో అని ఆడు నిన్ను ఎక్కడికి నడిపిస్తాడు? నాశనానికి నడిపిస్తాడు. కానీ ఆడు మన కొరకు ప్రాణం పెట్టాడా? లేదు. కానీ ఆడు ఎక్కడికి నడిపిస్తాడు? ఈ లోకంలోని నశించిపోవడానికి మనం నడిపిస్తాడు. అందుకే యేసు అంటున్నాడు, వేరే అంటే దొంగ ఎలాగా వస్తాడు, దోచుకున్న వాడిని దొంగనే అన్నాడంట. ఆడు అలాంటి వాడి మాటలు కాదు, కానీ దేవుని మాట సాతాను చెప్తాడు, ఎందుకు ఈరోజు వాక్యం ఉండవు, ఎందుకు ఈరోజు ప్రార్థన చేయడం మనిషి. ఆడు మనల్ని కొన్నిసార్లు ఏం చేస్తారు, అవును నిజమే కదా, ఇప్పుడు ఎందుకు ప్రార్థన చేయడం, ఇప్పుడు ఎందుకు ఈ వాక్యం చదవు, నిద్ర వస్తుంది కదా కొంతసేపు పడుకుని పోతే అప్పుడు ఎవరికి లోబడినట్లు? సాతానికి లోబడినట్లు. అందుకే ఆయన అంటున్నాడు, నా గొర్రెలైతే ఎప్పుడైతే మన ఆత్మ మనకు చెప్తే ప్రార్థన చేయి, నువ్వు లేచి వాక్యం చదవంటే అది దేవుని మాట నువ్వు లోబడినట్లు, ఆయన స్వరం నువ్వు గుర్తిస్తున్నట్లు. ఎప్పుడైతే నువ్వు సాతాను స్వరానికి లోబడతావో ఆ నిన్ను నాశనానికే నడిపిస్తాడు. అందుకే అంటున్నాడు, నా గొర్రెలు నా స్వరం అంటే అవి ఎప్పుడు కూడా నశించిపోవు. ఎందుకు? ఆయన మనల్ని సమృద్ధిగా చోటు నడిపిస్తున్నాడు కాబట్టి. ప్రేమ దేవుని బిడ్డ, మన యేసయ్య అంటున్నారు, నేను గొర్రెల మంచి కాపరిని. ఆయన ఇంకేమంటున్నాడు, మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో నీ కొరకు ఎవ్వరు కూడా ప్రాణం పెట్టరు, కానీ జీవము గల యేసయ్య నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినాడు ఆ సిలువలో. ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన వాక్యానికి లోబడినప్పుడు, ఆయన ప్రార్థనలో ఎప్పుడైతే నువ్వు ఎదుగుతావో దేవుని కుటుంబ జీవితంలో పచ్చికల చోట్ల అంటే సమాధానకరమైన జీవితం దేవునికి అనుగ్రహించబోతున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, అందుకంటున్నాడు నా కాపరి నాకు లేమనేదే కలగదంట. ఆయన కాపరిగా ఆ మందలో నువ్వు ఎప్పుడైతే చేరుతావో, దేవుని మందిరంలో లేకపోతే ఆయన సన్నిధిలో ఎప్పుడైతే చేరుతావో దేవుడు మన జీవితంలో అయితే ఏం చేస్తారండి? సమాధానం అనుగ్రహిస్తారు. మన కొరకు ప్రాణం పెట్టిన యేసే స్వరం నువ్వు ఎప్పుడైతే వింటావో, ఆయన అందుకే అంటున్నాడు కదా, నా గొర్రెలు నా స్వరం విను, వాటిని నేను ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఏమంటున్నాడండి? ఆయన స్వరం వింటాయట, ఆయన ఎరుగుతాయంట, ఇంకేం చేస్తారు? ఆయన వెంబడిస్తాయట. అందుకే అంటున్నాడు, నేనే సత్యము జీవమును మార్గం నేను అంటే, అలాగే ఏ గొర్రె అయితే ఆయన స్వరం విని ఆయన మాట లోబడతారో అవి ఏం చేస్తారట? ఆయన వెంబడిస్తారట. సాతాను బిడ్డ అంటే సాతానికి లోనైన వాళ్ళు ఏం చేస్తారు? దాని మాటలు విని ఈ లోకంలో పడిపోతారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన వాక్యానికి లోబడి ఆయన సన్నిధిలో నిలబడి ఎప్పుడైతే ఆయన మాట విని లోబడతావో దేవుని జీవితంలో లేమనేది కలిగినవారంట. ఆయనకు లోబడినప్పుడు మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన లాంటి మంచి కాపరి ఈ లోకంలో మనకి ఎక్కడ దొరకండి నిజంగా. అందుకే అంటున్నారు, మంచి కాపరి ఏం చేస్తాడండి? ప్రతి నిమిషం కను పాప వలె కాపాడుకుంటారు. ప్రతి నిమిషం కంటి పాప చూడండి, ఆ గొర్రెలు వెళ్ళినప్పుడు ఒక్క గొర్రె తప్పిపోయినా కూడా ఆయనకి ఎంతో బాధ కలుగుతాయి. ప్రేమైన దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ఎక్కడ ఉంటున్నావు, లేకపోతే ఏ పరిస్థితిలో నువ్వు ఉంటున్నావు? యేసయ్య అంటున్నారు, నా గొర్రె నా స్వరం వింటది. ప్రేమైన దేవుని బిడ్డ, ఫస్ట్ దేవునిలో బాగుండి మళ్ళీ వెనకైపోయామేమో, కానీ ఆయన మాట విన్నప్పుడు దేవుని కుటుంబ జీవితంలో సమాధానం అనుగ్రహిస్తారు. నీ జీవితంలో గొప్ప కార్యాలు మరలా చూస్తావు. ఆయన సన్నిధికి రా, ఆయనకు లోబడి, ఆయనకు లోబడినప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తారు. ప్రేమైన దేవుని బిడ్డ, ఆయన చేతిలో నుంచి ఎవడు కూడా అపహరించలేడట. ఎవడున్నా నా చేతిలో నుంచి విడిపించగలవాడు ఎవడు? ఎందుకంటే మనం ఆయన బిడ్డలు, మనం ఆయన సొత్తై ఉన్నాం కాబట్టి ఆయన చేతిలో నుంచి ఎవ్వరు కూడా తీసుకోలేరు. ఎందుకంటే ఆయన మనల్ని పేరు పెట్టి పిలుచుకుని అన్నారు. ఆయన గొర్రెలం కాబట్టి, ఆయన మందలో ఉన్నాం కాబట్టి గొర్రెల మంద చుట్టూ ఏం చేస్తారండి? ఒక్కగా ఈ కంచిలాగా ఉంచుతారు. అలాగే యేసయ్య కూడా ఈ రోజు నీ కుటుంబం చుట్టే కానీ నీ చుట్టే కానీ ఆయన కంచి ఉంచుతారు. ఎప్పుడు ఉంచుతారు? ఆయన సన్నిధిలో ఉండేటప్పుడు. గొర్రెలు అంటే ఆయన స్వరం ఉండేటప్పుడు నీ కుటుంబం చుట్టూ ఆయన కంచి ఉంచుతారు. ప్రేమ దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు వింటున్న వాక్యం, నువ్వు ఎక్కడున్నా లేకపోతే నువ్వే పరిస్థితిలో ఉన్నా లేకపోతే ఈ లోకంలోకి వెళ్ళిపోయావు, దేవుడు మరలా చెప్పిన నా గొర్రెలు నా స్వరం అంటే నేను మంచి కాపరిని, ఆయన దగ్గరికి రమ్మనేసి ఆయన చెప్తున్నారు. ప్రేమ దేవుని బిడ్డ, ఆయన దినమల్లా చేతులు చాపుతున్నారట. కానీ ఎవ్వరు కూడా ఏం చేస్తున్నారండి? తమ ఆలోచనలు తమ తలంపులో ఉండిపోతున్నారు. ప్రేమ దేవుని బిడ్డ, ఆయన చేతులు చాపుతున్నప్పుడు ఆయన చేతిలోకి నువ్వు ఎప్పుడైతే వెళ్ళావో ఒక ఎలా మారిపోతుంది? ఒక మంచి అట్రాక్షన్గా నువ్వు మారిపోతావు. ఆయన చేతిలోకి రా, ఆయన నీ జీవితాన్ని మారుస్తాడు. నీ కుటుంబ పరిస్థితిని దేవుడు మార్చగల దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు వాక్యం వింటున్న దేవుడు అంటే ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో దేవుడు కార్యం జరిగించిన గాక. నీ కుటుంబంలో దేవుడు సమాధానం అనుగ్రహించిన గాక. ఆ గొర్రెల మంచి కాపరి ఆయన స్వరం వినేటప్పుడు దేవుని యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ నీ కుటుంబ జీవితంలో కానీ దేవుడు కార్యం జరిగించిన గాక. వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఆశీర్వదించబడును గాక. ఆమేన్.